హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక భార్గవ్ సంతోషంగా ఉండడం చూసి సుబ్బు, what happen? Morning నుంచి చూస్తున్నాను, ఎందుకు నువ్వు చాలా సంతోషంగా ఉన్నావెందుకు? ఏం లేదు సుబ్బు, నీకు ఒక గిఫ్ట్ ఇస్తానని చెప్పాను కదా, త్వరలోనే నీకు ఆ గిఫ్ట్ ఇవ్వబోతున్నాను, వెయిట్ అండ్ సీ. ఏంటో సుబ్బు, చెప్పచ్చు కదా. చెప్పను, వెయిట్ అండ్ సీ. భార్గవ్, తులసిని చూడాలంటే నాకు ఒళ్ళు కంపరంగా ఉంది. నా అన్న తులసి గాని పెళ్లి చేసుకున్నాడంటే దానికి చుక్కలు చూపెడతాను. అయ్యో సుబ్బు, నీకు అంత రిస్క్ ఉండదు, నువ్వు హ్యాపీగా నీకు నచ్చినట్టు నువ్వు ఎంజాయ్ చేస్తావు. అప్పుడు మీ అమ్మ కూడా నీకు అడ్డు చెప్పదు. ఏంటి భార్గవ్ అలా మాట్లాడుతున్నావు? నిజం చెప్తున్నాను సుబ్బు, నా మాట విను, నేను చెప్పేది నిజమే అవుతుంది. ఇదిలా ఉండగా తులసి పెళ్లి కూతుర్లు చూసి జాను సంతోషపడుతూ, అక్క నా కోసం ఒకసారి బావకు ఫోన్ చేయవా? ఎందుకు జాను, వస్తున్నారు కదా, ప్లీజ్ అక్క నా కోసం చేయొచ్చు కదా. సరే జాను, ఇప్పుడే చేస్తాను. హలో సార్, మీరు ఎక్కడున్నారో అడగమన్నారు. అంటే వాళ్ళు ఫోన్ చేసి చెప్తే కానీ నువ్వు చెప్పవా? అంటే అది కాదు సార్, నేను నీతో ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. ఏంటది సార్? సర్ప్రైజ్, తర్వాత చెప్తాను. ఫోన్లో కాదు, డైరెక్ట్గా చెప్పేస్తాను. I will see you soon Tulasi. Okay sir. ఇక జాను ఆతృతతో, అక్క బావ ఏం మాట్లాడాడు చెప్పవా అక్క, ప్లీజ్ అక్క. ఇక్కడికి వచ్చాక సర్ప్రైజ్ ఇస్తా అని చెప్పారు. ఓహో, ఏం సర్ప్రైజ్ ఇస్తాడో బావా. అక్క మరి ఆ సర్ప్రైజ్ ఏంటో నాకు వచ్చినాక చెప్పాలక్క. సరే జాను, తప్పకుండా చెప్తాను. ఇదిలా ఉండగా భార్గవ్ లారీ డ్రైవర్కి ఫోన్ చేసి క్లోజ్ చేసేసే, సరేనా? ఓకే సార్, మీరు చెప్పినట్టే చేస్తాను. వెంటనే సుబ్బు, భార్గవ్ ఎవరితో మాట్లాడుతున్నావు? ఫ్రెండ్. అవునా, ఏదో క్లోజ్ చేయంటున్నావు అంటే? అయినా నీకెందుకు సుబ్బు, అన్నీ నేను చూసుకుంటాను కదా. భార్గవ్ చెప్పినట్టుగా లారీ డ్రైవర్ శ్రీకాంత్ కారును ఢీ కొట్టడంతో అక్కడికక్కడే శ్రీకాంత్, వసు, ఖుషి కుప్పకూలిపోతారు. ఇక శ్రీకాంత్, ఖుషి, వసు చనిపోవడంతో సుపర్ణిక బాగా ఏడవడంతో ఇంతలో సిద్ధు చూసి అక్కడికి వస్తుండగా వెంటనే బసవయ్య, అరే సిద్ధు నీకెందుకురా, ఇప్పుడు గాని నువ్వు అక్కడికి వెళ్ళావంటే మన పార్టీ సంగతి గోవిందా అయిపోతుంది. నా మాట విని వెళ్ళొద్దురా. మన పార్టీ ప్రతిపక్ష వాళ్ళు ఉంటారు కదా, మనమే ఈ యాక్సిడెంట్ చేశామని ఏదేదో పుట్టిస్తారా. నా మాట విని ఇక్కడి నుంచి వెళ్ళిపోదాంరా. నాన్న అక్కడ అంతా యాక్సిడెంట్ అయింది, పాపం అక్కడ ఎవరు కూడా లేరు నాన్న, వెళ్దాం పద నాన్న. రే సిద్ధు, నా మాట విని ఇక్కడి నుంచి బయలుదేరుతాంరా.
అలా అనడంతో సిద్ధు మౌనంగా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇటు సుపర్ణిక బాగా ఏడుస్తూ తన అన్న దగ్గరికి వెళ్ళి, అన్నయ్య అసలు ఏం జరిగింది? ఎవరు యాక్సిడెంట్ చేపించారు? అసలు మా అన్నయ్య ఎవరు జోలికి వెళ్ళరు. అమ్మా మీరు క్షేమంగా ఉంటారమ్మా, మీకు ఏం కాదమ్మా. ఖుషి నీకు ఏం కాదు ఖుషి, నేనున్నాను కదా, ఈ అత్తయ్య ఉంది, నిన్ను బాగా చూసుకుంటుంది, లే అమ్మ ఖుషి. ఇక ముగ్గురు లేకపోవడంతో సుపర్ణిక బాగా ఏడుస్తుంటే భార్గవ్ వచ్చి, సుబ్బు ఎందుకు ఏడుస్తున్నావు? నీకు చెప్పాను కదా గిఫ్ట్ ఇస్తానని, అది ఇదే. ఏంటి భార్గవ్ ఏం మాట్లాడుతున్నావు? మా అన్నని, మా అమ్మని, నా ఖుషిని ఎందుకు చంపావు? అయినా నీకు ఏం అన్యాయం చేశారు? అంటే నేను చెప్పేది విను సుపర్ణిక, తులసిని పెళ్లి చేసుకుంటే ఆస్తి మొత్తం వాళ్ళకి దక్కుతుంది, మనకు చిప్పే గతవుతుంది. నా మాట విని వీళ్ళను హాస్పిటల్కి తీసుకెళ్ళకు, లేకపోతే వీళ్ళు బ్రతికారంటే ఆస్తి మొత్తం చేజారిపోతుంది. ఒక్కసారి ఆలోచించు సుపర్ణిక. మీ అమ్మ కూడా మీ అన్న మాటే వింటుంది, నీ మాటని నీ విలువను తీసేస్తుంది. ఒక్కసారి ఆలోచించు. కానీ భార్గవ్, ఇంకా వీళ్లకు తుది శ్వాస ఉంది, హాస్పిటల్కి వెళ్తే వీళ్ళు తప్పకుండా బ్రతుకుతారు. వద్దు సుబ్బు, వీళ్ళని ఇక్కడే చావనివ్వు. మరి అలా అయితే మా అమ్మనైనా కాపాడుకుందాం, పద తీసుకెళ్దాం. సుబ్బు, ఒకవేళ మీ అమ్మ బ్రతికితే జరిగిన విషయం మొత్తం వార్తాపత్రికల్లో వేసేస్తుంది. నా కొడుకును నా మనవరాలను చంపింది నా బిడ్డే అని చెప్తే అప్పుడు నీ గతి ఏమవుతుంది? నిన్ను పోలీసులు తీసుకెళ్తారు, అప్పుడు నీకు జైల్లో ఉంటావు. ఒకసారి ఆలోచించు. కానీ భార్గవ్ ఎంతైనా సొంత తల్లి కదా. నా మాట విను సుబ్బు, ఏం వేడవకు, నేనున్నాను కదా, అంతా నేను చూసుకుంటాను. యాక్సిడెంట్ వల్ల వీళ్ళు చనిపోయారని కేసు క్లోజ్ చేయొచ్చు. ఇలా కాకపోతే తులసికి కుజదోషం ఉంది కదా, ఆ దోషం వల్లనే మా బావగారు మా అత్త చనిపోయారని ప్రెస్ మీడియా కూడా పెట్టవచ్చు. ఎలా ఉంది సుబ్బు? నా ప్లాన్ నీకు నచ్చింది కదా? ఇదంతా విని సుపర్ణిక ఆలోచనలో పడిపోతుంది. ఇక వెంటనే భార్గవ్ ఏడుస్తూ జానుకి ఫోన్ చేసి, మా బావగారు యాక్సిడెంట్లో చనిపోయారు అని చెప్పేసరికి జాను ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. నాన్న, అమ్మ ఒక్కసారి ఇలా రండి, నేను మీకు ఒక విషయం చెప్పాలి. శ్రీకాంత్ బావ ఇక లేరు, శ్రీకాంత్ బావకి యాక్సిడెంట్లో చనిపోయారంట. ఇది విని లక్ష్మి, శ్రీనివాస్ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇటు తులసి ఏమో ఆలోచిస్తూ, శ్రీకాంత్ సార్ నాకేదో గిఫ్ట్ ఇస్తా అన్నారు, చాలా సంతోషంగా ఉంది. ఖుషి పాపను ప్రతిరోజు హ్యాపీగా ఉంచాలి తనలో తాను నవ్వుకుంటూ ఉండగా ఇంతలో జాను వచ్చి ఏడుస్తూ, జాను ఏమైంది జాను, ఎందుకు ఏడుస్తున్నా? అక్క నీకొక విషయం చెప్పాలి. ఏంటి జాను, ఏ విషయం, ఎందుకు ఏడుస్తున్నావు, ఏంటో చెప్పు జాను. అంటే అది అక్క, శ్రీకాంత్ బావ యాక్సిడెంట్లో చనిపోయారంట.
ఇది విని తులసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. నా వల్లే, నా వల్లే, ఈ కుజదోషం వల్లే శ్రీకాంత్ సార్ చనిపోయారు. మంచి వ్యక్తి. అయినా ఆ సార్ను పెళ్లి చేసుకోకుంటే ఇప్పుడు సార్ బ్రతికేవాళ్ళు అనుకుంటూ ఏడుస్తుంటే ఇంతలో భార్గవ్ సుపర్ణిక వచ్చి, తులసి నీ వల్లే మా అమ్మ నాన్న చనిపోయారు. కుజదోషం ఉన్న అమ్మాయిని పెళ్లి చేసుకుంటే ఏదో యాక్సిడెంట్ అవుతుందని చెప్పారు. కానీ మా అమ్మ వినిపించుకోలేదు. ఇప్పుడు చూడు, మా అన్నయ్య మా అమ్మ లేకుండా పోయారు. అంతా నీ వల్లే తులసి, నిన్నెప్పటికీ క్షమించను అలా అంటుంటే పెళ్ళికి వచ్చిన వాళ్ళందరూ విని తులసిని చూసి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. కుజదోషం ఉన్న అమ్మాయిని పెళ్లి చేసుకుంటా అనేసరికి పాపం వాళ్ళు చనిపోయారు అలా అనుకుంటుంటే ఇదంతా తులసి విని ఏడుస్తూ ఉండిపోతుంది. ఇక భార్గవ్ కోపంతో, అయినా నిన్నెవరు పెళ్లి చేసుకుంటారు, నీ వల్లే కదా మా బావ చనిపోయాడు అలా అంటుంటే ఇంతలో సిద్ధు బ్యానర్లో తులసి ఫోటోను చూసి లోపలికి రాగానే తులసిని చూసి ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఏమైందండి, ఎందుకు అందరూ లేచి వెళ్తున్నారు? ఎందుకంటే ఆ పెళ్లి కూతురు ఉంది కదా, ఆ తులసి అమ్మ, ఆమెకు కుజదోషం ఉంది. ఆ అబ్బాయి ఎవరో ఈమెను చేసుకుంటా అన్నారు. వెంటనే తనకు యాక్సిడెంట్లో చనిపోయారంట. అయినా ఈ అమ్మాయిని ఎవరు పెళ్లి చేసుకుంటారండి? రే ఏం మాట్లాడుతున్నావురా, కుజదోషం ఉంటే ఎవరు పెళ్లి చేసుకోరా? ఆ అమ్మాయిని నేను పెళ్లి చేసుకుంటాను అనుకుంటూ సిద్ధు తులసి దగ్గరికి వెళ్తుండగా ఇంతలో లక్ష్మి కనబడగానే, అక్క మీరేంటి ఇక్కడున్నారు? మా అల్లుడు యాక్సిడెంట్లో చనిపోయాడంట. ఇప్పుడు నా తులసి పరిస్థితి ఏం జరుగుతుందో ఏమో అని ఏడుస్తుంటే, మీరు నన్ను తమ్ముడు అనుకుంటున్నారు కదా, మరి నీ బిడ్డను నాకు ఇచ్చి పెళ్లి చేయండి అని అనేసరికి శ్రీకాంత్ లక్ష్మి చాలా సంతోషపడిపోతారు. మరి అక్కకు ఆపదొచ్చినప్పుడు తమ్ముడు చూసుకోవాలి కదా, అందుకే మీ బిడ్డను పెళ్లి చేసుకుంటాను అని అనగానే అక్కడున్న అందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుంది? మరి మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.